అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు చెప్పబోతున్న అంశం ఉపవాసం గురించి. ఓ విశ్వాసులారా, ఉపవాసం మీకు విధిగా నిర్ణయించబడింది. అంటే ఉపవాసం మనం మానుకోవటం, ప్రాతకాలం నుండి సూర్యాస్తమయం వరకు ఏమి తినకుండా త్రాగకుండా ఉండటం, మన యొక్క చూపులను, నాలుకలను, చెవులను, ఆలోచనలను మరియు చేష్టలను మొదలైన వాటిని కూడా అదుపులో ఉంచుకొని చెడుకు దూరంగా ఉండటం అని ఈ యొక్క ఉపవాసం. ఏ విధంగానైతే మీ పూర్వీకులకు విధిగా నిర్ణయించబడి ఉండెనో, బహుశా మీరు దైవభీతి పరులై ఉంటారని. ఇది ఉపవాసం నిర్ణయించబడిన రోజులకు మాత్రమే. కానీ మీలో ఎవరైనా వ్యాధిగ్రస్తులై ఉంటే, లేక ప్రయాణంలో ఉంటే, వేరే దినాలలో ఉంటే ఆ ఉపవాసాలు పూర్తి చేయాలి. కానీ దానిని పూర్తి చేయటం దుర్భరమైన వారు పరిహారంగా ఒక పేదవానికి భోజనం పెట్టాలి. అతివృద్ధులు, దీర్ఘవ్యాధితో పీడితులైన వారు, గర్భవతులైన స్త్రీలు, బిడ్డలకు పాలిచ్చే స్త్రీలు మొదలైన వారు ఎవరైనా కూడా ఉపవాసం ఉండడానికి వీలు కాని వారు, ఉపవాసం ఉండటం వారికి అతి కష్టమైతే దానికి పరిహారంగా మనం ఏం చేయాలి అంటే ప్రతిరోజు ఒక నిరుపేదవానికి భోజనం పెట్టాలి. కానీ గర్భవతులైన స్త్రీలు, పిల్లలకు పాలిచ్చే స్త్రీలు మరియు కొద్ది కాలానికి మాత్రమే వ్యాధిగ్రస్తులు అయిన వారు కాబట్టి వారు విడిచిన ఉపవాసాలను తర్వాత పూర్తి చేసుకోవాలి. వాళ్ళు మంచిగా అయిన తర్వాత వాటిని పూర్తి చేయాలి. కానీ ఎవరైనా సహృదయంతో ఇంకా ఎక్కువ మేలు చేయదలిస్తే అది అతని మేలుకే. కానీ మీరు చే తెలుసుకోగలిగితే ఉపవాసం ఉండటమే మీకు ఎంతో ఉత్తమమైనది. మనం యొక్క తెలుసుకోవాల్సిన అర్థం ఏమిటి అంటే ఇందులో అట్లా భోజనం దానికన్నా మనం ఉపవాసం ఉండడం ఎంతో మేలైనది. రమదాన్ నెల, అందులో దివ్య ఖురాన్ మానవులకు మార్గదర్శకత్వంగా అవతరింపజేయబడింది. ఖురాన్ లైలతుల్ ఖద్ర్లో లౌహే మహ్ఫూజ్ నుండి ఈ ప్రపంచం ఆకాశం మీద దింపబడి ఉంది. అక్కడ బైతుల్ ఇజ్జత్లో పెట్టబడింది. అక్కడి నుంచి ఇరవై మూడు సంవత్సరాలలో క్రమక్రమంగా అవసరాన్ని బట్టి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరింపజేయబడింది. ఇబ్నె కసీర్ మొట్టమొదటి వహీ హిరా గుహలో రమదాన్ నెలలో అవతరింపజేయబడింది. మరియు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తమ మరణానికి ముందు రమదాన్ నెలలో ఖురాన్ను జిబ్రీల్ అలైహిస్సలాం సమక్షంలో రెండుసార్లు పూర్తిగా చదివి వినిపించారు. మరియు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అదే రమదాన్ నెలలో ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు రాత్రులలో సహాబీలకు తరవీ నమాజ్ కూడా జమాత్తో చేయించారు. తరవీ నమాజ్ ఎనిమిది రకాతులు, వితర్తో పాటు పదకొండు రకాతులు అని జబీర్ రజియల్లాహు అన్హు వారి మరియు సయ్యద్ ఆయిషా రజియల్లాహు అన్హాల ఉల్లేఖనాలు ఉన్నాయి.
మరియు అందులో సన్మార్గం చూపే మరియు సత్య సత్యాలను ఏర్పరిచే స్పష్టమైన ఉపదేశాలు ఉన్నాయి. కావున మీలో ఆ నెలను పొందిన వ్యక్తి ఆ నెలంతా విధిగా ఉపవాసాలుండాలి. కానీ వ్యాధిగ్రస్తుడైన వాడు లేక ప్రయాణంలో ఉన్నవాడు ఆ ఉపవాసాలను వేరే దినాలలో పూర్తి చేయాలి. అల్లాహు మీ అల్లాహు మీకు సౌలభ్యం చేయగోరుతున్నాడే కానీ మిమ్మల్ని కష్టపెట్టదలుచుకోలేదు. ఇది మీరు ఉపవాస దినాలలో సంఖ్యను పూర్తి చేయగలగటానికి మరియు మీకు సన్మార్గం చూపినందుకు మీరు అల్లాహ్కు మహనీయతను ఘనతను కొనియాడటానికి మరియు మీరు కృతజ్ఞతలు తెలుపుకోవటానికి. ఉపవాసం విరమించే వేళలో చేసే ప్రార్థన దువా అంగీకరించబడుతుంది. మరియు నా దాసులు నన్ను గురించి నిన్ను అడిగితే నేను వారికి అతి సమీపంలో ఉన్నానని, పిలిచేవాడు నన్ను పిలిచినప్పుడు నేను అతని పిలుపును విని జవాబిస్తాను. కాబట్టి వారు సరైన మార్గం పొందడానికి నా ఆజ్ఞలను అనుసరించాలి మరియు నా యందు విశ్వాసం కలిగి ఉండాలి అని చెప్పు. ఈ యొక్క రంజాన్ మనకు వరకు వచ్చింది కాబట్టి మనం కంపల్సరిగా ఈ యొక్క ఉపవాసాలు మనపై ఫర్జ్ చేయబడ్డాయి. మీరు ప్రయత్నిస్తాను అని కాకుండా కంపల్సరిగా ఈ యొక్క ఉపవాసాలు ఉండండి. నా యొక్క ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.